దివ్యాంగుల నాయకత్వాన్ని పెంచడం, వారి స్థిరమైన భవిష్యత్తు కోసం పనిచేయడమనే లక్ష్యంతో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ తెలిపారు. నెల్లూరు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలను నిర్వహించారు. తొలుత ముఖ్య అతిథిగా హాజరైన జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జ్ కె వాణిలతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. జెడ్పీ చైర్పర్సన్ మాట్లాడుతూ దివ్యాంగులు అందరితో సమానంగా గౌరవంగా జీవించేందుకు, సమాన అవకాశాలు పొందేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయన్నారు. సోమిరెడ్డి మాట్లాడుతూ దివ్యాంగులందరికీ మనోధైర్యం, స్ఫూర్తి కలిగించేందుకు చేస్తున్న చిన్న ప్రయత్నమే ఇటువంటి దినోత్సవాల ముఖ్య ఉద్దేశమన్నారు. సీనియర్ సివిల్ జడ్జి కె వాణి మాట్లాడుతూ ఆర్టికల్ ఇరవై ఒకటి ద్వారా సంక్రమించిన జీవించే హక్కు ప్రతి ఒక్కరికి ఉన్నట్లుగానే దివ్యాంగులు కూడా అందరితో సమానంగా జీవించేందుకు ప్రతి ఒక్కరూ తోడ్పడాలన్నారు. ఈ కార్యక్రమంలో విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఇన్ఛార్జ్ సహాయ సంచాలకులు వినిల్ కుమార్, వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం డిసెంబర్ మూడున అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం థీమ్ సమిష్టి మరియు స్థిరమైన భవిష్యత్తు కోసం దివ్యాంగుల నాయకత్వాన్ని విస్తరించడం, దివ్యాంగుల సమస్యలను సమస్యలు పరిష్కరించి వారికి ఆసరాన్నిచ్చి వారు గౌరవంగా జీవిస్తూ సాధారణ జ- జనజీవనంలో భాగమై అన్ని హక్కులను పొందేలా చూసుకోవడం. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ఈ దినోత్సవం మొదలైంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది నుండి ప్రతి సంవత్సరం దివ్యాంగులకు సంబంధించిన ఒక అ- అంశంతో అన్ని దేశాలు ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాయి. దివ్యాంగులు అన్ని స్థాయిలలో మరియు అభివృద్ధి, వారి హక్కులు మరియు శ్రీ శ్రేయస్సును ప్రోత్సహిస్తూ రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక సాంస్కృతిక పరంగా దివ్యాంగుల ఎదుగుదలను ప్రోత్సహించేలా ఈ దినోత్సవం ప్రయత్నిస్తుంది. కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన పథకాలపై పి- పెన్షను, శారీరకంగా అంగవై అంగవైకల్యం గల వారికి ఉపస ఉపసంకరణ పరికరాలు, దివ్యాంగులైన విద్యార్థులకు ల్యాప్టాప్లు, సదరన్ సర్టిఫికేట్స్ కలిగిన దివ్యాంగులకు ఆర్టీసీ బస్సు మరియు రైలు ప్రయాణాలలో ప్రత్యేక రాయితీ, సర్వశిక్ష పదహారవ భవిత మరియు ముప్పై నాన్ భవిత సెంటర్లు అరవై మంది ఉపాధ్యాయులతో మరియు పదహారు మంది ఫిజియోథెరపీ నిర్వహించడం, ప్రభుత్వ ఉద్యోగాలలో ప్రత్యేక కోటా ద్వారా భర్తీ, ఇలా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే వెంకటాచలం మండలంలోని కాంపోజిట్ రీజనల్ సెంటర్ నందు అన్ని విధాల్లోని విభిన్న ప్రతిభావంతులకు పద్దెనిమిది రకాల థెరపీలు అందుబాటులో కలవు మరియు వివిధ రకాల శిక్షణ తరగతులను అందించి తద్వారా వారికి స్వయం ఉపాధిని కల్పించడం జరుగుతుంది. కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు విభిన్న ప్రతిభావంతులకు హండ్రెడ్ పర్సెంట్ ఫలాలు అందేలా చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
శ్రీ అరవింద్ గారు కూడా చెప్పారు, అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం మీ అందరికీ మనోధైర్యం మరియు స్ఫూర్తి భావం కలిగజేసడానికి ఒక చిన్న ప్రయత్నం. సరే, జిల్లాలో ఈ విభిన్న ప్రతిభావంతులు డమ్ అండ్ డెఫ్ అనండి, ఇప్పుడు అరవై ఏడు వేల నాలుగు వందల ముప్పై రెండు మంది ఉన్నారు. ఇప్పుడు దాంట్లో దాదాపు మీకు వచ్చే పెన్షన్ ఆరు వేల రూపాయలు, దాంట్లో ముప్పై నాలుగు వేల ఏడు వందల ఎనభై ఐదు మంది లబ్ధి పొందుతూ ఉన్నారు. సరే, ఇంకా ట్రైసైకిల్స్, వీల్ చైర్స్, కర్రలు, బ్యాటరీ సైకిల్స్, ఆర్టిఫిషియల్ అవయవాలు, ఇవన్నీ blind walking sticks, touch phones, ఇవన్నీ గవర్నమెంట్ మీకు సబ్సిడీ మీద ఫ్రీగా ఫ్రీగా సరఫరా చేస్తూ ఉంది. అయితే ఈ సర్వశిక్ష అభియాన్ ఈ ఉపకరణాలన్నీ పద్నాలుగు సంవత్సరాల లోపల ఉండే వాళ్ళందరికీ అందిస్తున్నారు. ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు దాదాపు కోటి ఇరవై లక్షల మందికి పన్నెండు వందల ఆరు ఉపకరణాలు, నాకు అర్థం కాదు, కోటి ఇరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పన్నెండు వందల ఆరు అంటే సర్వశిక్ష అభియాన్ ద్వారా జిల్లాలో పదహారు భవిత మరియు ముప్పై నాస్ భవిత సెంటర్లు అరవై మంది ఉపాధ్యాయులతో జరుగుతుందని చెప్పి ఇచ్చినారు. ఇక్కడ పదహారు మంది. వెంకటాచలంలో అయితే సెంట్రల్ గవర్నమెంట్ వెంకయ్యనాయుడు గారు ఈ కాంపోజిట్ రీజనల్ సెంటర్ తెచ్చారు. దాంట్లో పద్దెనిమిది రకాల థెరపీలు అందుబాటులో ఉంటాయి. అది మంచి సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్, అది చాలా సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉంది.
ఈ విధమైన ఈ పాఠశాలలు కూడా బుచ్చిరెడ్డిపాలెంలో ఒకటి జరుగుతూ ఉంది. అట్నే బుద్ధిమాంద్యం కలిగిన వాడికి ప్రగతి చాకరీ స్వచ్ఛంద సంస్థ ద్వారా అయ్యప్ప గుడి ద్వారా అయ్యప్ప గుడి దగ్గర ప్రత్యేక పాఠశాల ఉంది. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కూడా అనేక రకాలుగా వాళ్ళు ఫిజియోథెరపీ, స్పీచ్ థెరపీ అన్ని అందిస్తున్నారు. సంతోషం. ఇంకోటి ఏంటంటే దేశం మొత్తం మీద దివ్యాంగులకి ఒకే గుర్తింపు కార్డు ఇవ్వాలనే ఒక కేంద్రం ప్రభుత్వ నిర్ణయం. దానికి జిల్లాలో నలభై రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది మంది కార్డులు అందిన్నాయి. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇవి కాకుండా నలభై మూడు లక్షల యాభై వేలు యాభై పైసలు వడ్డీతో యాభై పైసలు వడ్డీతో పంతొమ్మిది మంది దివ్యాంగులకి స్వయం ఉపాధి ఏర్పాటు చేసేదానికి అది కూడా ఫార్టీ త్రీ ల్యాక్స్ మంజూరు చేయడం జరిగింది. మూడు చక్రాల సైకిళ్ళు వీటికి పద్నాలుగు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఈ డిపార్ట్మెంట్లో కూడా పది పోస్టులు ఖాళీ ఉన్నాయంట. జిల్లా కలెక్టర్ గారి అనుమతితో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. తొందరలో నియామకాలు జరుగుతాయి. ఎన్ని జరిగినా మీకు ఎంత సేవ చేసినా ఇంకా కొరతే. ఎందుకంటే ఇదే నేల మీద మాతో పుట్టి పుట్టిన బిడ్డలు. సరే, దురదృష్టం, ఎవరి చేతిలో ఏం లేదు. ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలా. నేను పార్టీ ఆఫీస్లో లాస్ట్ టైం జిల్లా పార్టీ ఆఫీస్లో ఒక సదస్సు పెట్టాను, డమ్ అండ్ డెఫ్. అప్పుడు కూడా నేను ఒక మాట చెప్పా, వాళ్ళు ఏదో ఒక పెద్ద హాల్ కావాలా మాకు సపరేట్గా అన్నప్పుడు నేను నేను ఒక మాట చెప్పాను వాళ్ళకి, అసోసియేషన్కి పది లక్షలు నా వంతు సిఎస్ఆర్ ఫండ్ అయినా లేదా ఎట్లా కొట్టి నేను ఏర్పాటు చేస్తాను, మీరు ఇప్పుడు చెప్పి వదిలేయబాకండి, ఇంకా మిగతా దాతల దగ్గరికి కూడా వెళ్ళండి, దాన్ని కంఫర్టబుల్గా పూర్తి చేసే వరకు మీరు రిలాక్స్ కాబోకండి నేను కూడా చెప్పాను. పార్టీ ఆఫీస్లో జరిగింది ఒక సదస్సు. సరే, మీకు ఒకటి చెప్తున్నా, వీళ్ళకి సంబంధించి ఏదైనా కన్స్ట్రక్టివ్గా ఒక ప్రపోజల్ మీరు తయారు చేస్తే దానికి సిఎస్ఆర్ ఫండ్ ఏర్పాటు చేసేదానికి నేను ఇండస్ట్రియలిస్ట్తో మాట్లాడి కరెక్ట్ మంచి ప్రపోజల్ తీసుకురండి, సఫిషియంట్ ఫండ్ వచ్చేటట్టుగా సిఎస్ఆర్ ఫండ్ ఇప్పించడానికి నేను కృషి చేస్తాను. ఫంక్షన్ హాల్ మీకు వచ్చేటట్టుగా కృషి చేస్తామని మీ అందరికీ నేను తెలియజేస్తాను.
సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ ఆనం అరుణమ్మ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి all dignitaries, very good morning అండి. I'm very glad to be here to celebrate విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం. ఇక్కడ ఒక విషయం మాట్లాడుకుందామండి. మనకు కాన్స్టిట్యూషన్ ఆర్టికల్ ట్వంటీ వన్ అనేది మనకు ఇచ్చింది, right to life and liberty. Right to life అంటే మనం మనకున్నటువంటి హక్కులని ఏ విధంగా ఆ, అనుభవిస్తామో, ఈ డిఫరెంట్లీ ఏబుల్ పర్సన్స్ కూడా వాళ్ళకు కూడా అదే అదే విధంగా ఆ, జీవించే హక్కు ఉంది. అంటే జీవించడం అంటే జీవించడం కాదు, గౌరవంగా ఉన్నతంగా జీవించే హక్కు అన్నమాట. మనం సమాజంలో చూసుకుంటే ఈ విధంగా ఉంటుందా అనేది ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం అన్నమాట. సో ఇన్ని రైట్స్ ఉన్నప్పటికీ ఎందుకు వాళ్ళు ఇంకా ఇబ్బందికరంగా ఉంటున్నారు అనేది మనం అందరం ఆలోచించుకొని మన వంతు మనం సహాయం చేయాలి. ఇందాక మన ఆ, సోమిరెడ్డి గారు చెప్తున్నట్టు, వా- మనం, ఆ, ఆ, అరుణమ్మ గారు చెప్తున్నట్టు వాళ్ళ హెల్ప్ తీసుకొని వాళ్ళ లైఫ్ ఎలా మెరుగ్గా ఉండాలి అనే దానికి మనము చూడాలన్నమాట. సో నేను ఇక్కడ వచ్చింది ఏంటంటే, మా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ కూడా ఆ, ఆ, అన్ని హోమ్స్ కి విజిట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దాంట్లో భాగంగా హైకోర్టు వారి ఆదేశాల మేరకు మేము కూడా డిఫరెంట్ ఏబుల్ పర్సన్స్ కి ప్లస్ ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ కి, రెడ్ క్రాస్ సొసైటీకి కూడా విజిట్ చేయడం జరిగింది.
ఇప్పుడు మన జడ్జి వాణి గారు ఇప్పుడు దాదాపు వన్ ఏకర్ సైట్ ఉంది. దాన్ని ఏం చేయాలా, దాన్ని పర్పస్ఫుల్గా కాస్ట్లీ సైట్ జాగ్రత్తగా వేరే విధంగా వాటిని ఆక్యుపై కాకుండా, ఎంక్రోచ్ కాకుండా, ముందు ఒకటి దివ్యాంగులకు సంబంధించిన ఫంక్షన్ హాల్ మీకు కట్టేదానికి మాత్రం ఇనిషియేటివ్ తీసుకుంటాం. అరుణమ్మ గారు దాన్ని మళ్ళీ రివైజల్ ఆర్డర్స్ ఇవ్వండి. మీరు పదమూడు లక్షలు మిస్ కాకుండా అది ఇవ్వండి. కొరవేటి చేయాలో చూసి ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు నేనేమంటానంటే ఏడి హ్యాండిక్యాప్డ్ మీరు ఉండరు కదా, ఇప్పుడు మేడం కొన్ని డిమాండ్స్ చెప్పింది, కొన్ని రిక్వెస్ట్ చెప్పింది వాణి గారు, అవన్నీ నోట్ చేసి పంపిండి, మాకు కూడా రికార్డ్ చేసి పంపించండి. వాటిలో ఏవి ఎట్లా ప్రయత్నం చేయాలనేది చూస్తాం. Both state and central governments, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డెఫినెట్గా పిల్లల భవిష్యత్తు విషయంలో, దివ్యాంగుల భవిష్యత్తు విషయంలో ముందుంటాయి. వాటిల్లో ఆ ప్రోగ్రామ్స్ మిస్ కాకుండా చూసుకోవాలి.
C M R shopping mall Chandana brothers లో Christmas New Year Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.